సంక్రాంతి లెక్కలు మారుతున్నాయి. దసరా దరువు ఓ రేంజ్ లో ఉంటుందనుకుంటే అంతా వాయిదాల పద్ధతికే మొగ్గు చూపిస్తున్నారు. దీంతో దసరా దీపావళికి సినిమా సందడి మిస్ అయ్యేలా ఉంది. ఫలితంగా సంక్రాంతికి ప్రభాస్, చరణ్, మహేష్ మధ్య సినీ మహాసంగ్రామమే జరిగేలా ఉంది.
సంక్రాంతికి ముగ్గురు మునగాళ్ల మధ్య 2000 కోట్ల యుద్ధం జరిగేలా ఉంది. ముందుగా ఆదిపురుష్ సంక్రాంతికి వచ్చేలా ఉంది. అప్పుడే ప్రాజెక్ట్ కేని ఫిల్మ్ టీం రిలీజ్ చేయబోతోంది. మధ్యలో సలార్ కథ కంచికి చేరుతోంది. 600 కోట్ల ఆదిపురుష్ సంక్రాంతికి వస్తే ప్రాజెక్ట్ కే సమ్మర్కి వాయిదా వేయాలనుకున్నారు. కానీ నిర్మాతల మధ్య చర్చలు ఫలించక project K Sankranti release confirm అయింది. ఆదిపురుష్ పొంగల్ పోరు ఇంకా కన్ఫ్యూజన్లో పడింది. కట్ చేస్తే ఇంతలోకి రామ్ చరణ్ వచ్చేస్తున్నాడు. శంకర్ మేకింగ్ లో తెరకెక్కుతున్న భారతీయుడు 2 దసరాకి వస్తోంది. కాబట్టి చరణ్ తో శంకర్ తెస్తున్న సినిమాను సంక్రాంతికి వాయిదా వేస్తున్నారని ప్రచారం జరుగుతోంది. అదే జరిగితే ప్రభాస్ 2 సినిమాలతో చరణ్ ఒక మూవీ పొంగల్ ముహూర్తానికి పోటీ పడబోతున్నట్టే. టాలీవుడ్ లో ఎప్పటికప్పుడు పండుగ సినిమాల రిలీజ్ డేట్లు ఫేట్లు మారేలా ఉన్నాయి. మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీసే సినిమా కూడా ఆగస్టు 11 కాదు కదా, కనీసం దసరా దీపావళికి కూడా వచ్చేలా లేదు. సంక్రాంతి ముహూర్తమే కుదిరేలా ఉందని తెలుస్తోంది. మహేష్ తో త్రివిక్రమ్ తీస్తున్న సినిమా నిజానికి ఈ ఏడాది సంక్రాంతికి రావాలి. కానీ కథలో మార్పు వల్ల సీన్ రివర్స్ అయింది. కనీసం ఆగస్టు 11కి వస్తుందనుకునేలోపు సంక్రాంతికే వాయిదా అంటూ ప్రచారం జరుగుతోంది. ఇక యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో కొరటాల శివ తీసే సినిమా నిజానికి క్రిస్మస్ కన్నారు. కానీ సంక్రాంతికే వచ్చేలా ఉందట. సమ్మర్ కి కూడా వాయిదా పడొచ్చన్నారు. కానీ పొంగల్నే టార్గెట్ చేసుకుంటున్నాడట కొరటాల శివ. మెగాస్టార్ చిరంజీవి, నటసింహం బాలయ్య సీన్లోకి వస్తేనే సంక్రాంతి సినీ సందడి ఓ రేంజ్ లో మారిపోయింది. అలాంటప్పుడు వచ్చే సంక్రాంతికి ప్రభాస్, మహేష్, రామ్ చరణ్, ఎన్టీఆర్ సినిమాలు సీన్లోకి